అసెంబ్లీ జీరో అవర్లో ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై మాజీ మంత్రి హరీష్ రావు చేసిన ప్రసంగంలోని ముఖ్యాంశాలు. ఉద్యోగుల సమస్యలపై హరీష్ రావు డిమాండ్లు. పెండింగ్ డిఏలు మరియు పీఆర్సీ. తెలంగాణలో గతంలో ఎన్నడూ లేని విధంగా 6 డిఏలు పెండింగ్లో ఉన్నాయని, 2 ఏళ్లు అవుతున్న పీఆర్సీ ప్రకటించలేదని మండిపడ్డారు. వెంటనే పీఆర్సీ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రిటైర్మెంట్ బెనిఫిట్స్, రిటైర్డ్ ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్స్ అందక వారు మనోవేదనకు గురవుతున్నారని, అక్టోబర్ 2024లో రిటైర్డ్ అయిన వారికి కూడా ఇప్పటికీ నగదు అందలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఈహెచ్ఎస్ మరియు ఓపీఎస్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విధంగా ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఈహెచ్ఎస్ మరియు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ అమలు చేయలేదని విమర్శించారు. సిపిఎస్ నిధుల దారి మళ్లింపు, సిపిఎస్ ఉద్యోగుల భవిష్యత్తు కోసం ప్రభుత్వం చెల్లించాల్సిన కాంట్రిబ్యూషన్ నిధులను 2 ఏళ్లుగా దారి మళ్లిస్తున్నారని ఆరోపించారు. పోలీసుల సమస్యలు, పోలీసులకు రావాల్సిన 5 సరెండర్ లీవ్లు, టీఏ, డిఏ బకాయిలను వెంటనే చెల్లించాలని, అలాగే ఆరోగ్య భద్రతా పథకాన్ని పునరుద్ధరించి కార్పొరేట్ వైద్యం అందేలా చూడాలని కోరారు. జీరో అవర్లో అడిగే ప్రశ్నలకు వచ్చే సెషన్లోపు రాతపూర్వక సమాధానం ఇవ్వాలని, ఉద్యోగుల బకాయిలను ఆర్థిక మంత్రి వెంటనే విడుదల చేయాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.